జగిత్యాల నియోజకవర్గ ఆలయాలకు మహర్దశ. జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆయన మాట్లాడుతూ, తొలి ఏకాదశి సందర్భంగా నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాల్లో ఉన్న పలు ఆలయాలకు 90 లక్షల రూపాయలు మంజూరు అయినట్లు తెలిపారు. ఒక్కో ఆలయానికి సుమారు 10 లక్షల రూపాయల చొప్పున తొమ్మిది ఆలయాలకు అభివృద్ధికి తోడ్పాటు అందించిన టీటీడీ చైర్మన్, ధర్మకర్తలందరికీ ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గంలో ఇదివరకే ఆలయాల అభివృద్ధి కోసం నిధులు మంజూరు చేయటం, పనులు కూడా పూర్తయ్యాయని ఎమ్మెల్యే గుర్తు చేశారు. అలాగే బీర్పూర్ లక్ష్మీనరసింహస్వామి, దుబ్బరాజేశ్వర స్వామి ఆలయాల అభివృద్ధికి కోటి 10 లక్షల రూపాయల్లో 30 లక్షల నిధుల మంజూరీకి బీర్పూర్లో పనులు మొదలయ్యాయని, పెంబట్ల ఆలయానికి 80 లక్షల రూపాయల మంజూరీ అయినట్లు తెలిపారు. రైతన్నకు ఏకకాలంలో రుణమాఫీ చారిత్రాత్మకం అన్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ గోలి శ్రీనివాస్, కౌన్సిలర్లు కోరె గంగమల్లు, కూసరి అనిల్ కుమార్, కూతురు రాజేష్, ఒద్ది శ్రీలత రామ్మోహన్ రావు, నాయకులు తక్కూరి మల్లేశం, రఘుపతి, రాజన్న, సురేష్ రెడ్డి, రాజు తదితరులు పాల్గొన్నారు.
ఫెన్సింగ్ చేయించడం, 30 లక్షలు కూడా మంజూరు చేయించినాం ఇప్పుడు ఎస్డిఎఫ్ ఫండ్స్. అది కొంత పని మొదలు పెట్టాల్సి ఉంది. అదనంగా ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి భజన మందిరాలు రామ మందిరంకు 10 లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది. అదేవిధంగా గుట్రాజేశ్వర స్వామి ఆలయాన్ని కూడా చాలా కొండపైన జగిత్యాల భక్తులు చాలామంది శివరాత్రి నాడు పవిత్రంగా పూజిస్తారు. రోడ్ బాగా లేకుండే రోడ్ వేయించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు సీజీఎఫ్ నిధుల నుండి 30 లక్షల రూపాయలు కూడా మంజూరు చేసి కళ్యాణ మండపం కట్టించింది. దాంతో పాటుగా అంబార్పేట వెంకటేశ్వర స్వామి ఆలయం ఎంతోమంది దాతల సహకారంతో, ముఖ్యంగా అంబార్పేట, అంతర్గామ, జగిత్యాల చుట్టుపక్కల ఎంతోమంది దాతల సహకారంతో ఆలయ పునర్నిర్మాణం జరిగింది. అక్కడ కూడా కళ్యాణ మండపం 20 లక్షలు పెట్టి మంచిగా ఏర్పాటు చేసాం ఇప్పటికే. ఇప్పుడు మళ్ళీ 10 లక్షల రూపాయలు కూడా ఆ ఆలయానికి ఇప్పుడు రావడం జరిగింది. దాంతో పాటుగా మన ధరూర్ క్యాంప్లో కోదండ రామాలయం క్యాంప్ ఏర్పడ్డప్పుడు, అంటే 1969లో క్యాంప్ ఏర్పడ్డది. అప్పటి నుంచి అక్కడ ఆలయం ఉంది. చాలామంది ధర్మకర్తలు నాకు అత్యంత దగ్గర బంధువులు కూడా ఉండ్రి, మిత్రులు కూడా ఉండ్రి. నేను కూడా చాలా తరచుగా వెళ్తున్నాను. అక్కడ కూడా ఇప్పుడు 10 లక్షల రూపాయలు ధ్యాన మందిరానికి మంజూరైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బీరప్ప గుడి, మన బీరయ్య గుడి అంటే తెలంగాణ ఉన్న హనుమాన్ గుడిలో చాలా పెద్ద స్థలం. ఇక్కడ ఇదివరకు కూడా బీరయ్య గుడికి, ఎల్లమ్మ గుడికి నిధులు మంజూరు చేసినాం. ఇప్పుడు అక్కడ కూడా ధ్యాన మందిరానికి 10 లక్షల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా హనుమాన్ దేవాలయం తిప్పనపేట, దాంతోపాటుగా సింగారావుపేటలో హనుమాన్ దేవాలయం గ్రామస్తులు చందాలేసి కట్టుకున్నారు. అక్కడ మనం ఇదివరకు కూడా ఒక 5 లక్షల రూపాయలు మండపానికి ఇచ్చినాం. సిమెంట్ రోడ్ కూడా ఆ గుడి వరకు కూడా వేయించడం జరిగింది గతంలో. ఇప్పుడు దానికి కూడా అక్కడ కూడా 10 లక్షల రూపాయలు వచ్చింది. అన్నిటికంటే ముఖ్యంగా రాయికల్లో హనుమాన్ దేవాలయం మెయిన్ రోడ్ మీద ఉంటుంది. ఇక్కడ షాపింగ్ కాంప్లెక్స్ ఉండే మొత్తం శిథిలావస్థలు ఉండే దాదాపు 55 లక్షల రూపాయలు ఖర్చు చేసి ఇక్కడ మొత్తం షాపింగ్ కాంప్లెక్స్ పైన ఇప్పటికే ఒక టెంపరీగా ఒక కళ్యాణ మండపం వేసినాం. ఆ ఆంజనేయ స్వామి ఆలయాన్ని కూడా 10 లక్షల రూపాయలు మంజూరైందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కొత్తపేటలో కూడా గత 10 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న రైతులు కావచ్చు, చుట్టుపక్కల గ్రామాలు మూటపల్లి, ఇటిక్యాల, రామాజీపేట, కోటలింగాపూర్ మరియు రాయికల్ ఆ ప్రాంత హిందూ బంధువులు, భక్తులు కొంత దాతలతోటి అది డెవలప్ అయింది. దాంతో పాటుగా మళ్ళీ అప్పుడు కూడా కళ్యాణ మండపానికి నిధులు ఇచ్చినాం. ఇప్పుడు అక్కడ కూడా ధ్యాన మందిరానికి, కొత్తపేటలో ధ్యాన మందిరానికి 10 లక్షల రూపాయలు కూడా మంజూరు చేసామని చెప్పి తెలియజేస్తున్నాం. వీటితో పాటుగా ఎప్పుడైనా కానీ ప్రజల భాగస్వామ్యం ఉంటేనే ఏదైనా ముందుకెళ్తుంది. ఎంతోమంది హిందూ బంధువులు, భక్తులు బీర్పూర్లోని లక్ష్మీనరసింహస్వామి ఆలయాన్ని కూడా నిధులు ఇవ్వడం, అక్కడ కూడా ఒక 30 లక్షల రూపాయలతోటి టెండర్ అయింది. మొన్ననే అక్కడి నాయకులు, కేడీసీసీ డైరెక్టర్ మరియు టెంపుల్ మాజీ చైర్మన్ సుమన్ గారు, మిగతా నాయకులు చెప్పడం జరిగింది. అక్కడ కూడా పనులు ప్రారంభమవుతున్నాయి. దాంతో పాటుగా దుబ్బరాజేశ్వర స్వామి ఆలయాన్ని కూడా అక్కడ దాతలు కూడా కొంత స్థల సేకరణ చేశారు, నిధులు ఇచ్చారు. అదేవిధంగా 80 లక్షలతోటి అక్కడ కూడా ప్రాకారం అవన్నీ కూడా నిర్మాణం అవుతున్నాయి. అంటే ఈ సందర్భంలో మరి మన ప్రాంత అభివృద్ధికి ఇవన్నీ జరుగుతున్న సందర్భంలో నా వంతుగా నిరంతరం వీటన్నిటి కూడా ఫాలోఅప్ చేస్తాం. ఎందుకంటే ప్రజల సొమ్ము ప్రజలకు మళ్ళీ సరిగ్గా దక్కనిచ్చినప్పుడే మన పాలకులం ఉపయోగం. మరి ఒక ప్రజాప్రతినిధిగా నన్ను గెలిపించినప్పుడు నా వంతుగా అప్పుడున్న ఎప్పుడెప్పుడున్న ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులను సమన్వయం చేసుకుంటూ నిధులు తేవడం, వాటిని అక్కడ ఉపయోగపడే రైతు రుణమాఫీ రేపటి నాడు కాబోతున్నది. 6 గ్యారెంటీలు కూడా అమలు అవడం ప్రారంభమైంది. మన ప్రాంత అభివృద్ధి కూడా ముఖ్యం. ఈ 3 అంశాలను ముందుకు తీసుకునే నేను ఈ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నా. దాంట్లో భాగంగా ఈ తొలి ఏకాదశి ఈ పండుగ నాడు ఏవైతే ఇవన్నీ వచ్చినాయో ఈరోజు ఉదయం ఈవోలు, ఎండోమెంట్ అధికారులతోటి కంప్లీట్గా రివ్యూ చేయడం జరిగింది. మరి వీటికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా అతి త్వరలోనే తయారు చేసి ఈ 9 టెంపుల్ల దగ్గర కూడా ధ్యాన మందిరాలు కట్టడానికి అన్ని చర్యలు తీసుకోవడానికి కోరడం జరిగింది. దాంతోపాటు రేపు రుణమాఫీ ఉన్నది. ఎక్కడెక్కడైతే మన రైతు వేదికలకు వీడియో కనెక్షన్ ఉంది, ఆడియో వీడియో. అక్కడ ఈ కార్యక్రమం డైరెక్ట్గా అనుసంధానం చేస్తారు. ఆ కార్యక్రమం రేపు ఉంటుంది. అది కూడా చాలా సంతోషం. ఎందుకంటే మన దేశానికి రైతే వెన్నుముక, రైతులను ఆదుకోవాలి, రైతులు అప్పుల బారిలో ఉండవద్దు అనేదే మన యువ ముఖ్యమంత్రి, రైతు బిడ్డ రేవంత్ రెడ్డి గారి ఆశయం. సో రేపు నుండి అది కూడా మొదలవుతున్నందుకు చాలా సంతోషంగా మీ అందరికి కూడా రేవంత్ రెడ్డి గారికి రైతుల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి హిందూ బంధువులందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ 9 ప్రాంతాల్లో కూడా ధ్యాన మందిరాలు చేస్తాం. ఇంకా కూడా ఎక్కడ అవసరం ఉంటే కొన్ని ఉన్నాయి నా ఆలోచనలో, అంతర్గాం నా స్వగ్రామం కావచ్చు, ఇవన్నీ కూడా గౌరవ దేవాదాయ శాఖ మంత్రి గారిని మొన్ననే కోరడం జరిగింది. అంతర్గాం విషయంలో కూడా మన శ్రీమతి కొండా సురేఖ గారిని, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా నేను నివేదించిన నా స్వగ్రామం, ఇవన్నీ కూడా డెవలప్ చేస్తామని చెప్పి తెలియజేస్తాను. Thank you.